హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం chicken బిరియాని చేసుకుందాము. ఆ chicken బిరియాని రెసిపీ ఇదో. చికెను నీట్గా కడిగి అందులో అల్లం పేస్టు, కారం, పసుపు, లైట్గా మసాలా, అలాగే పెరుగేసి కలిపి ఉప్పు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు అలాగే ఎర్రగడ్డలు, కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. నూనె బాండంలో పెట్టుకున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసేసుకుందాము. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ముక్కలు కూడా వేసుకున్నాము. సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్నాము. ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దోరగా వేయించుకున్నాము. అలాగే ఫ్రెండ్స్ చూడండి, బిర్యానీ ఆకు, లవంగం, పట్ట ఇవి కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒకసారి కలబెట్టుకున్నాము ఫ్రెండ్స్. చూడండి, దోరగా వేగాయి కదా టమోటాలు, వేసేసుకున్నాం. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలబెట్టుకున్నాం ఇప్పుడు ఇది. అలాగే బిర్యానీకి సరిపడా ఉప్పు కూడా చూడండి ఫ్రెండ్స్, బిర్యానీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాము. అన్నీ బాగా కలబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా టమోటా, ఉల్లిపాయ అన్నీ వేగాయి కదా, అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాము. దీంట్లోనే మనం మసాలా దట్టించిన చికెన్ పీసులు వేసేసుకున్నాము ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలబెట్టుకుందాం ఒకసారి. మనం కొంచెం బాగా వేగేంత వరకు కలబెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్, చికెన్తో పాటు ఎలా ఉడుకుతుందో, ఆ నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు చికెన్ని ఉడకబెడదాము. కొద్దిగా బాగా మసాలా దట్టించిన చికెన్ కదా, కొంచెం వేయించుదాము. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే share చేయండి, like చేయండి, subscribe చేయండి. చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు మనం ఎసురు పోసేసుకున్నాము. ఎసురు పోసుకొని బియ్యం వేసేసుకున్నాం. అలాగే కలబెట్టుకొని మూత పెట్టేసుకుందాము.
బిరియాని అయిపోయింది. బిరియాని
చక్కగా పాడావమ్మా.
కాంబినేషన్కి
వాయిస్లో ఉన్న ఆ టింబర్ ఏదైతే ఉందో, వాయిస్ టింబర్ అది నీలో ఉంది అని నేను గ్రహించి నేను ఈ పాట కోసం నేను సెలెక్ట్ చేశాను. చక్కగా న్యాయం చేశావు. ఈ పాట నాకు చిన్నప్పుడు నేను బాగా బాగా చిన్నప్పుడు విన్నాను. చైల్డ్హుడ్ అంతా గుర్తొస్తుంది. నేను చెప్పేది ఉంది, అద్భుతమైన మెలోడీ, అద్భుతమైన గాత్రం, ఆర్కెస్ట్రేషన్. అందరూ చాలా సంతోషం, ధన్యవాదాలు. చక్కగా మీరు వాద్య సహకారం ఇచ్చారు.
వావ్ వావ్, భలే టేస్టీగా ఉంది.
బాగా నచ్చిందమ్మా. రస్కి, చాలా బాగా పాడావు.
నచ్చినట్లయితే subscribe చేయండి. ఇంతవరకు చాలామంది చేశారు అనుకుంటున్నారు, కానీ ఇంకా ఎవరూ చేయలేదు. వాళ్ళు చాలా వరకు చేయాలి. ప్లీజ్ చేయండి, ప్లీజ్.